హాయ్ అండి, ఆర్హెచ్ సిస్టర్స్ మీ ఇంటి ఆడపడుచులు.
హాయ్ అండి, ఆర్హెచ్ సిస్టర్స్ మీ ఇంటి ఆడపడుచులం. ఈరోజు స్వీట్ కార్న్ వడలు వేసుకుందామండి. ఏదా
ఓకే అక్క, వేసుకుందామండి. నేను టేస్ట్ చూసి మీకు చెప్తానండి.
ఓకే ఓకే సరే, ఏమేమి కావాలో ఏంటో చూద్దాం పదండి.
ఓకే అండి.
స్వీట్ కార్న్ కావాలండి. పెసరపప్పు నానబెట్టుకోవాలండి. నానబెట్టి ఒక గంట అప్పుడు తీసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. మనం ముందు మిక్సీ వేసుకుందామండి. స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, మిక్సీలో వేసేసుకుందాం. అందులోనే పెసరపప్పు కూడా వేసేసుకోవాలండి. మా మిక్సీ అయితే నిండా అయినా నలుగుతుంది. మీ చిన్న జార్లు అయ్యే లెక్కైతే రెండు సార్లుగా వేసుకోండి. నేను రెండు స్వీట్ కార్న్ వేసాను. ఒక టీ గ్లాస్ పప్పు, పెసరపప్పు, ఇందులోనే పచ్చిమిరపకాయలు. ఇందాక ముందు జీలకర్ర ఇందులో వేసాక పూలు అది ఉంది. అల్లం ఉంది కదండి, అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి మిక్సీకి వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వకూడదండి, కొంచెం బరక బరకగా ఉన్నప్పుడే ఆపేయాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. ఆయిల్ పోసుకుందాం. డీప్ ఫ్రై కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది కదా. నూనె కాగేలోపు ఈలో పిండి ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఏమేం కావాలో కలుపుకుందాం. పిండిలోకి ఉల్లిపాయలు మనం కోసి ఉంచుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇంకా సన్నగా తరుగుకున్నా కూడా బాగానే ఉంటుందండి. కొద్దిగా జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. బాగా కలిపినాక ఒకవేళ ఎవరికైనా కొంచెం పలచనైంది అనిపిస్తే కొద్దిగా మైదా పిండి కానీ బియ్య పిండి కానీ కొంచెం వేసి కలుపుకోండి, అప్పుడు బాగా వస్తాయి. వడలు కదండి, ఒక చేతి వేసేయచ్చు. గారెలు అయితే రెండో చేతి మీద పెట్టి హోల్ పెట్టాలి కదా.
నేనైతే అక్క చేతి మీద వేసేస్తా కదక్క.
గారెలు కూడా చేతితో వేసేస్తా.
వేగినాయండి, తీసేద్దాం. ఫైనల్గా అయిపోయిందండి. ఇవి స్వీట్ కార్న్ వడలండి. సాయి టేస్ట్ చేయరా చెల్లి, ఎలా ఉన్నాయో?
ఓకే అక్క, బాగున్నాయి అక్క, చాలా టేస్ట్ బాగున్నాయి. స్పైసీగా ఉన్నాయి, సాల్ట్ సరిపోయింది, చాలా టేస్ట్గా ఉన్నాయి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక మీరు ఈ ఫుడ్ ఐటెం ప్రిపేర్ చేశారంటే స్నాక్ ఐటెం
హెల్దీ, మంచిది కూడా పిల్లలకి స్వీట్ కార్న్ మంచిదండి. పెసరపప్పు చలవ కదా, చాలా బాగుంది,
చాలా ఇష్టంగా తింటారండి ముందు.
చాలా బాగుంది. బాయ్ అండి.
బాయ్ అండి.